లైవ్ స్టార్ట్ అయింది అందుకే.
శంకర్భాయ్ టైం.
Unknown caller.
Shri Gangamma తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా రోల్స్ రాయల్ జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రోల్స్ రాయల్స్ ఈ జత వెంటనే ప్రదర్శనకి రావాల్సిన వారు T S R infra developers managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే.
నిన్నైతే అసలు దెబ్బ కూడా వేయలే వాళ్ళు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
వాళ్ళు అబ్బు
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Rolls Royce.
ఆహా! కేకా గిరేశాలే చప్పట్లతో ఏళ్ళతో. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రోల్స్ రాయల్స్ ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొన రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
ఆర్కే బుల్స్ ఇద్దరు వాళ్ళు డ్రైవర్లు.
కేకా! మంచి మంచి కాంపిటీషన్ జతలో.
వాళ్ళ పెట్టుకున్న వాళ్ళు ఇద్దరు డ్రైవర్లు. ఓనర్ ఆయన ఓనర్.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాత మల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, సన్నా అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం వారి జత పద్దెనిమిది పట్టెలు పూర్తి చేసుకుని తిరిగి నూట రెండు అడుగులు నాలుగు వేల ఆరు వందల రెండు అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత పంతొమ్మిది పట్టెలు పూర్తి చేసుకుని నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాత మల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రోల్స్ రాయల్స్
ఇంకో పది సెకండ్లు ఉంటే ఇంకొచ్చే కూడా వరి ఇంకో పది సెకండ్లు ఉంటే.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా!
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే పదమూడో జతగా T S R infra developers managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా న్యూ కేటగిరి భాగంలో ఆఖరి జత వచ్చే పదమూడో జత. వెంటనే సబ్ జూనియర్స్ విభాగానికి పేరు నమోదు చేసుకోవడం, డ్రా తీయటం, రెండు గంటల నుంచి ప్రదర్శనలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎండ ఎట్టుంది?
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రోల్స్ రాయల్స్.
హలో, అరగంట అరగంట అయిపోయింది. ఇంకొక అరగంట అయితే ఆ జత అయిపోతుంది మొత్తం. ఒక అరగంట ఉంది.
ఆహా! పది నిమిషం. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రోల్స్ రాయల్స్ ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా! ప్రస్తుతానికి మూడవ స్థానంలో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత పన్నెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి న్యూ కేటగిరీ భాగంలో. పదమూడవ జతగా చిట్ట చివరి జతగా T S R infra developers managing director Thota Srinivasarao గారు కొప్పురావూరు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. పశుపోషకులు పెద్దలు గల్లా సురేష్ గారు పెదకూరపాడు వారిని వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గల్లా సురేష్ గారు పెదకూరపాడు వారిని వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చేసావా
గల్లా సురేష్ గారిని వేదికపై ఆశీలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మేడంకి?
ఆహా!
అదే మామూలుగా అడిగి ఇట్లా ఇట్లా ఉంది, ఇట్లా వచ్చింది, ఇంకా లేదు. నేను ఇవాళ ఎంఆర్ఓని కలిసి చూస్తానమ్మా. ఇంకా రాలేదులే, టైం ఉంది కదా అని కూర్చుని ఉంటా.
ఆహా!
అర్థం కాల.
కేక ఎంకరేజాలి.
కాలా ఇవాళ చూసి ఫోన్ చేయమన్నా, సాయంత్రం చేద్దాం.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శేఖర్ గారు. ఐదు నిమిషములున్నది, ఐదు నిమిషములున్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో జక్కుల వెంకటేశ్వర యాదవ్ గారు, హుజూర్ నగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఇంకా నాలుగు నిమిషములున్నది, నాలుగు నిమిషములున్నది. పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములున్నది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరికి రావాలి. తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు మెట్టలు పూర్తి చేసుకుని తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి.
పదిహేడో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ముందుకు రావచ్చు.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములున్నది రెండు నిమిషములున్నది. ఇటు చివరకు వచ్చి తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, అటు చివరకు వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఎదురు రాలా, లైన్లోకి రాలా.
సిద్ధం శెట్టి సామ్రాజ్యం గారు పాతమల్లాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అబ్బబ్బా, పోయింది పో. ఓరి అమ్మాయి ఏం మనుషులురా.
ఆహా! ఇటు చివరకు వచ్చి తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
ఇద్దరు ఆకే కదా, ఇద్దరు ఆకే కదా.
పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
కురు పక్కన
ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. చక్కగా
లేదబ్బా, లేదురా.
సమయం పూర్తయింది. ట్రాక్టర్ రావాలి. జత ప్రదర్శనకు వస్తున్నాయి.
ఆటలో ఆకేదా.
హసాను చెప్పు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయిపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము పదహారు పట్టెలు పూర్తి చేసుకుని తిరిగి నూట పది అడుగుల రెండు అంగళములు, నాలుగు వేల నూట పది అడుగుల రెండు అంగళములు, నాలుగు వేల నూట పది అడుగుల రెండు అంగళం దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు.